రాబోయేటువంటి రోజులు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక రాజు ఊరేగింపుకి వెళ్తుంటే ఆ ఊరేగింపులు అందరూ వాళ్ళకి నచ్చినటువంటి ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నారు. ఒక అతను ఇసుకర్ర తయారు చేశాడు. ఎందుకంటే మనం కనుక సుబాని గారు ఇసుజు కంపెనీ తోటి మన ఏంటి అంబాసిడర్ కార్లకు ఇంజిన్ తయారు చేసేవాడు. ఆయన కార్లు అంటే విపరీతంగా కొనేవాడు. మరి అట్లాగే ఈ రోజున రాజు వెళ్తుంటే ఇసుకర్ర తయారు చేసేవాడు వచ్చి నూట యాభై ఏళ్ళు గ్యారంటీ అన్నాడు ఇసుకర్ర. ఇదేందిరా నూట యాభై ఏళ్ళు గ్యారంటీ ఏంది ఇసుకర్ర, ఇదేందో కొత్తగా చెబుతున్నాడు అని చెప్పి భావంతో రాజుగారు కొనండి ఒకటి అన్నాడు. రాణిగారు చూసి నా కూడా ఒకటి కొనమన్నాడు. ఇద్దరు ఇసుకర్ర తీసుకెళ్లారు. ఇంటికి వెళ్ళి కొంచెం గాలి లేకపోవడం ఇటు ఓడటం వల్ల మూడు నెలల్లో ఇరిగిపోయింది ఇసుకర్ర. అదేందిరా వాడు నూట యాభై ఏళ్ళు అన్నాడు, మూడు నెలలకి తేడా పడింది, వాడిని పిలిపించుకుని రండి అంటే రాజుగారు పిలిచారు. పిలిచిన తర్వాత రాజు రాణి కూర్చున్నారు. ఏంద్రా నూట యాభై ఏళ్ళు ఇసుకర్ర పనిచేస్తున్నావు, మరి ఏంద్ర మూడు నెలలకి పోయిందంటే నువ్వు ఎట్ట వాడేవన్నాడు. ఏమో నువ్వు ఎట్టకు వాడేవన్నా, అట్ట వాడకూడదు ఇట్ట వాడాలన్నాడు. అంటే దానంట కర్ర కట్టేసి తలకాయ ఊపుకోవాలంట. ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పిన పథకాలు కూడా అట్టగే ఉన్నాయి. నేను పథకం ఇస్తానన్నాను, ఎప్పుడు ఇస్తానని చెప్పాను మీకు? ఐదేళ్ళు అయిపోయిందని ఇస్తానన్నాను, మీకు అర్థం చేసుకోవాలి. బేషరతు రుణమాఫీ అన్నాడు రెండు వేల పద్నాలుగులో. ఆ రోజులు వందేళ్ల క్రితమే నూట యాభై ఏళ్ళు గ్యారంటీ అని చెప్పి అమ్మి నమ్మించాడు. రాజుగారి చేత ఇసుకర్రలు రెండు కొనిచ్చారు, రాజుగారి చేత రాణి గారి చేత. ఈ రోజు మా ప్రజల్ని మోసగించి రెండు ఓట్లు తీసుకున్నాడు పార్లమెంట్ మెంబర్కి, శాసనసభకి. ఈ రోజు చంద్రబాబు నాయుడు వాళ్ళని నేర్పరితనంగా కళ్ళు ఆర్పకుండా దొంగ మాటలు చెప్పాడు చంద్రబాబు నాయుడు.